హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సమ్మర్లో మనకి బాగా ఇష్టమైన ఫ్రూట్ అండి ఇది Ice Apple. అదే అండి మనకి తాటి చెట్టు నుంచి వచ్చే తాటి ముంజలు. ఈ తాటి ముంజలు ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? ఇది చాలా సూపర్గా ఉంటుంది, బాగా తీయగా అలాగే రుచికరంగా, మనకి జెల్లీలాగా, మన కొబ్బరి బొండం కొబ్బరిలాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఇవి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి తీసుకోవడం వల్ల మనకి ఈ తాటి ముంజలు మనం తినడం వల్ల మనకి శరీరంలో ఈ సమ్మర్కి మనకి బాడీ వేడెక్కుతుంది కదా, అదంతా చల్లబరుస్తుందండి, వెంటనే చల్లబరుస్తుంది. ఈ తాటి ముంజలు చాలా అంటే చాలా మంచిది. అలాగే మన జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అలాగే ఎవరైతే ఆరోగ్యంగా చర్మం చాలా కాంతివంతంగా ఆరోగ్యంగా చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి ఈ తాటి ముంజల్లో. సో మన చర్మ ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో ఎలక్ట్రోలైట్లు సమతుల్యం చేయడానికి సహాయపడుతుందండి ఈ తాటి ముంజలు. అలాగే మనకి తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్లో చాలా ఫైబర్ ఉంటుంది మనకి పుష్కలంగా. ఫైబర్ కావాలనుకునే వాళ్ళు కూడా బాగా తాటి ముంజలు తినొచ్చు ఈ ఎండాకాలంలో. చాలా అంటే చాలా మంచి చేస్తుంది. అలాగే మనకి రోగనిరోధక శక్తి కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఈ తాటి ముంజలు తినడం వల్ల. ఇది మనకి ఒలుచుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా కొంతమందికి. చూడండి, నేను ఈ వీడియోలో ఎంత ఈజీగా తాటి ముంజల్ని ఒలిచేసుకోవచ్చో చూడొచ్చు మీరు. ఇంత ఈజీగా తాటి ముంజలు ఒలిచేసుకొని లోపల ఉన్న జ్యూస్ అంతా తాగేయచ్చు. మరి తాటి ముంజలు ఇలానే కాకుండా మనం జ్యూస్ లాగా కూడా చేసుకోవచ్చు. తాటి ముంజల్ని ఇలా ఒలిచేసుకొని మిక్సీలో వేసుకొని చక్కెర కొంచెం వేసుకొని కొంచెం పాలు వేసుకొని అలాగే ఐస్ పీసెస్ వేసుకొని తాగేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Ice Apple juice అంటారు. ఈ తాటి ముంజలు ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. సో ఇవి అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఎండాకాలంలో మీకు దొరుకుతూ ఉంటే తీసేసుకొని తింటూ ఉండండి ఎండాకాలం అయిపోయేలోపు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటలు, అలాగే మంచి మంచి ఐటమ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూడండి, తాటి ముంజలు మనకి నేను తినేస్తున్నాను ఈ సమ్మర్లో, మీరు కూడా తినేస్తారని అనుకుంటున్నాను. So please subscribe our channel. Bye. మరిన్ని వీడియోస్తో మనం మళ్ళీ ముందుకు వచ్చేస్తాము. సో సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఇది చూడండి, నేను ఎలా ఒలుస్తున్నానో అలానే ఒలిచేసుకొని మీరు కూడా తినేసేయచ్చు ఈజీగా, సింపుల్గా వచ్చేస్తుందండి. సో.